హాయ్ అండి. ఈరోజు నేను ఒక హెల్తీ రోటీ చేశానండి. నేను మూడు పిండిలు తీసుకున్నానండి. జొన్న, రాగులు, సజ్జలు మూడు పిండి తీసుకు మూడు కలిపి గిన్నె గిర్ని పట్టించుకొని పిండి చేసుకొని అందులో పెసరపప్పు, తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు తీసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు. తర్వాత జింజర్, గ్రీన్ చిల్లీ గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత స్ప్రింగ్ ఆనియన్ శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. తర్వాత జీలకర్ర, తర్వాత ఒక కప్పు జొన్న, సజ్జలు అండ్ రాగుల పిండి తీసుకున్నాను ఒక కప్పు. ఇవన్నీ తీసుకొని అన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. చక్కగా ఒక బౌల్లో ఒక కప్పు మిక్స్డ్ మిల్లెట్స్ పిండి తీసుకొని దానిలో సాల్ట్ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుంటూ అల్లము, పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత నానబెట్టిన పెసరపప్పు అరగంట నానబెట్టుకోవాలండి. పెసరపప్పు అరగంట నానితే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా డ్రై ఇంగ్రీడియంట్స్ని చక్కగా కలుపుకోవాలండి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసేసి కొంచెం పసుపు వేసుకొని చక్కగా డ్రై డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో నువ్వులు కూడా వేసుకొని నీళ్ళు కలుపుకొని ఇలా ముద్దలా చేసుకోవాలి. నీళ్ళు కొంచెం తక్కువ కల్ కలుపుకోవాలండి, ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్లో నుండి వాటర్ వచ్చేస్తుంది. మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం గట్టిగా తడుపుకోండి పిండి. పల్చగా ఉంటే మరి రొట్టె విరిగిపోతుంది అనమాట. ఇలా నీళ్ళల్లో ఒక క్లాత్ని ముంచుకొని డిప్ చేసుకొని అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు బాల్స్ చేశాను కదా, ఒక కప్పుతో ఫైవ్ బాల్స్ అయ్యాయి. ఫైవ్ రోటీస్ చేసుకోవచ్చు. ఇలా తట్టుకుంటూ చేతికి ఒకవేళ అంటుకుంటుంటే పిండి కొంచెం నీళ్ళ తడి అద్దుకొని ఇలా తట్టుకోవాలన్నమాట. అలా సన్నగా తట్టుకొని రొట్టెని మధ్యలో నేను హోల్స్ పెట్టాను అనమాట. చక్క చక్కగా కాలుతుందని చెప్పేసి అక్కడక్కడ ఫింగర్తోని హోల్స్ పెట్టాను. ఇప్పుడు రొట్టె తీసుకొని పెనం మీద వేసుకోవాలన్నమాట.
ఆల్రెడీ ఒక రొట్టె చేసామండి. లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మన దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై, ఎక్కువ ఎక్కువ నూనె కూడా అప్లై చేయని అవసరం లేదు. అటు ఇటు చక్కగా కాల్చుకోవాలన్నమాట తిప్పుకుంటూ. ఇప్పుడు ఇలా క్లాత్ మీద చేసిన రొట్టెని ఇలా డైరెక్ట్గా క్లాత్తో తీసి పెనం మీద వేసేయచ్చు అనమాట. ఇలా హోల్స్ పెట్టాను చూడండి నేను ఫింగర్తోని, అలా పెట్టుకుంటే చక్కగా కాలుతుంది. అలా ఆయిల్ బ్రష్ చేసుకోవాలి లైట్గా. ఉప్పు ఆయిల్ తినని వాళ్ళకి ఇది మంచి రెసిపీ అండి. ఇది చాలా టేస్టీగా వచ్చిందండి రొట్టె చేస్తే. పెసరపప్పు వేసాం కాబట్టి పెసరపప్పు, అల్లము, పచ్చిమిర్చి, నువ్వులు అన్నీ వేసాం కాబట్టి చాలా రుచిగా ఉందండి రొట్టె. మీకు తోటకూర కావాలంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే స్ప్రింగ్ ఆనియన్ వేసుకోవచ్చు, మీకు కావాల్సిన ఏవైనా వేసుకోవచ్చు. క్యారెట్ తురిమి వేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా ఆయిల్ రాసుకొని చక్కగా కాల్చుకోవచ్చండి. మీరు ఈ రెసిపీ ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you అండి. Thank you for watching the video. Ready అండి. మీరు వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేసేయచ్చు.